హాయ్ అండి, welcome back to crazy sravya sri vlogs. Today special vegetable biryani అండి. చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేయొచ్చు, హెల్తీగా చేయొచ్చు అండి. అది కూడా ఇంట్లోనే లేట్ చేయకుండా ప్రాసెస్ చూద్దాం. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ముందుగా వెజిటేబుల్ బిర్యానీకి కావాల్సిన వెజిటేబుల్స్ చూద్దాం. ఒక ఆలుగడ్డ, ఉల్లిపాయ, క్యారెట్, టమాటా, క్యాప్సికమ్, పచ్చిమిర్చి అండి. ఇవి ముక్కల కింద కట్ చేసుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై ఒక కుక్కర్ గిన్నె పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకుని, వాటర్ అనేవి మనకి కొంచెం హీట్ అయ్యాక ఒక గిన్నెలోకి వేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలోకి నేను ఒక రెండు గుప్పిళ్ళు మిల్లీ మేకర్ వేసుకుంటున్నానండి. మనం మిల్లీ మేకర్ అనేది వేడి నీళ్ళు వేయడం వల్ల త్వరగా ఉబ్బుతాయండి, టేస్ట్ కూడా బిర్యానీకి మరింత పెరుగుతుందండి. ఇప్పుడు ఇలా గరిటతో కలుపుకుని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక నేను ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నాను, ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటున్నా. ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేయాలండి. ఉల్లిపాయలన్నీ సగం మగ్గాక నేను చిన్నవి అయితే రెండు క్యారెట్లు తీసుకున్నానండి, మీరు పెద్దదైతే ఒకటి తీసుకోండి. క్యారెట్ కూడా వేసుకుంటున్నాను. ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, అది కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకుని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఆలుగడ్డ కూడా కట్ చేసుకున్నాం కదా, ఒకటి పెద్దదండి, అది కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ వెజిటేబుల్స్ అన్నీ. ఈ విధంగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి నేను ఒక వన్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. వన్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసి ఈ విధంగా బాగా కలుపుకుని ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఈలోపు మనకు మిల్లీ మేకర్ అనేది కూడా బాగా పైకి ఉబ్బిని చూసారు వేడి నీళ్ళు వేయడం వల్ల. ఇప్పుడు వేడి నీళ్ళని బయటకు పంపేసి కొంచెం నార్మల్ వాటర్ వేసి ఈ విధంగా పిండుకుని పక్కన ప్లేట్లో తీసుకుందాం. చూసారు వెజిటేబుల్స్ అనేవి కూడా మనకు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిని, మనకి ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోద్దండి వెజిటేబుల్స్. మిగతా ఇంగ్రీడియంట్స్తో మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనకి మగ్గుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ మగ్గాక ఒక బిర్యానీ ఆకు, రెండు అనాస పువ్వులు, ఐదు లవంగాలు, రెండు మరాఠీ మొగ్గలు, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని ఈ మసాలా దినుసులన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు ఒక టూ మినిట్స్ ఇలా బాగా కలుపుకోవాలండి. ఆల్రెడీ మనకి వెజిటేబుల్స్ అవి మగ్గినాయి కదా, ఆల్రెడీ అందులో కొంచెం వేడిగా ఉంటాయి కదా వెజిటేబుల్స్. అలా మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేయడం వల్ల మసాలా దినుసులు కూడా త్వరగానే ఫ్రై అవుతాయండి. అంటే కొత్తగా ట్రై చేసే వాళ్ళు కంగారు పడతారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇందులో ఇప్పుడు హాఫ్ కప్పు పచ్చి బఠానీ వేసుకున్నాం. ఇందాక మనం మిల్లీ మేకర్ తీసుకున్నాం కదా హాట్ వాటర్లో వేసింది, అది కూడా మిల్లీ మేకర్ కూడా వేసానండి కొంచెం. ఇప్పుడు ఒక టమాటా కూడా వేసుకుని బాగా కలుపుకుని ఫ్రై చేయాలండి.
ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రెష్గా దంచిన వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇందాక మనం మసాలా దినుసులు వేసాం కాబట్టి వన్ టీ స్పూన్ అనేది నేను చేసే కొలతలకి కరెక్ట్గా సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon biryani masala, half teaspoon ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా వేసి ఈ విధంగా బాగా మసాలా పట్టించే వరకు బాగా కలుపుకోవాలండి. మరియు బిర్యానీ మసాలాతో పాటు ధనియాలు జీలకర్ర పౌడర్ వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. ఇప్పుడు మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచితే సరిపోద్ది. టూ మినిట్స్ తర్వాత చూసారా మనకి ఎంత చక్కగా వెజిటేబుల్స్ అనేవి మగ్గినాయో. నేను ఇందులోకి ఈ కరెక్ట్గా ఈ వెజిటేబుల్ బిర్యానీకి క్వాంటిటీ పరంగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. బాగా వాష్ చేసుకుని వేసుకుంటున్నాను. నేనేం నానపెట్టలేదండి, అప్పటికప్పుడు కడుక్కుని వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం వేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ ఈ మసాలా అన్ని బియ్యానికి పట్టేటట్టు కలుపుకుని ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మగ్గబెడదాం. చాలామంది వెజిటేబుల్స్ మగ్గాక వాటర్ వేస్తారు కదా, అలా వాటర్ వేయడం వల్ల మనకి బిర్యానీ టేస్ట్ అనేది అంత తెలియదండి. ఇలా కాసేపు మనం బియ్యం వేసి ఒక టూ మినిట్స్ మగ్గ పెడితే బిర్యానీ టేస్ట్ అనేది మనకు మరింత పెరుగుతుంది. అచ్చు మనకి రెస్టారెంట్ స్టైల్లో కూడా తెలుస్తుంది టేస్ట్ అనేది. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గ్లాస్కి త్రీ గ్లాస్ వాటర్ వేసుకుని హై ఫ్లేమ్లో బాగా హీట్ చేసుకోవాలండి. మనకి టూ మినిట్స్ అయితే సరిపోద్ది రైస్ మగ్గుతానికి. ఈ బాగా హీట్ అయినాయి కదా వాటర్ అనేవి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ రైస్ కూడా మనకు మగ్గిపోయినాయి. చూసారా, మసాలా వెజిటేబుల్స్ ఇవన్నీ బాగా పట్టి మగ్గినాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక హాట్ వాటర్ అనేది వేసుకుంటున్నాను. హాట్ వాటర్ వేసుకుని ఒకసారి గరిటతో బాగా కలుపుకోవాలి. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, రైస్ మగ్గేటప్పుడు మనకి కింద అనేది అడుగంటకుండా జాగ్రత్తగా చూసుకుని మగ్గబెట్టుకోండి. అలా ఒకవేళ అడుగంటితే మనకి టేస్ట్ అనేది మారిపోద్దండి. జాగ్రత్తగా చూసుకుని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ మగ్గితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో సాల్ట్ టేస్ట్కి సరిపడ్డట్టు అడ్జస్ట్ చేసుకుని కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మూడు విజిల్స్ వేయిస్తే సరిపోద్దండి. మూడు విజిల్స్ వచ్చాక ప్రెజర్ అంతా పోయిందా లేదా అని ఒకసారి గరిటెతో ఇలా చెక్ చేసుకుని తీసుకోండి. చూసారు, ఎంతో టేస్టీ అయిన వెజిటేబుల్ బిర్యానీ రెడీ. చాలా పొడి పొడిలాడుతూ చాలా టేస్టీగా వస్తుందండి. అచ్చు రెస్టారెంట్ టేస్ట్లోనే వస్తుంది మనకి. చాలా హెల్తీగా ఇంట్లోనే చేసి పెట్టచ్చండి, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పడం కదండి, మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ఈ వెజిటేబుల్ బిర్యానీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.